K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 12వ తారీఖు ఆగస్టు నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, కృష్ణపక్షం, తిథి తదియ, ఉదయం 10 గంటల 10 నిమిషముల వరకు, వారం మంగళవారం, నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం, మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషముల వరకు, వర్జ్యం రాత్రి 11 గంటల 23 నిమిషముల నుండి 12 గంటల 54 నిమిషముల వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఈరోజు పర్వదినం సంకటహర చతుర్థి. అనాథ రక్షకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.